గుండెల్లో బాధ, కానీ బయటికి చెప్పుకోలేరు. వాళ్ళకి ఏం నచ్చుతుందో, ఏం కావాలో వాళ్ళకే తెలీదు. నిన్నటి వరకు ఎంతో ఇష్టమైన పనులు ఈ రోజు బోర్గా ఫీల్ అవుతుంటారు. రెస్ట్ కావాలనిపిస్తుంది, కానీ రెస్ట్ తీసుకోవడానికి ఆలోచిస్తారు. చిన్న పని కష్టంగా, రోజువారీ పనులు భారంగా ఫీల్ అవుతారు. సంతోషంగానూ ఉండరు, బాధగాను ఉండరు. నలుగురిలో ఉన్నా ఒంటరిగా ఫీల్ అవుతారు. ఎలా ఉన్నావు అని అంటే బానే ఉన్నా, బ్రతికే ఉన్నా అని సమాధానం ఇస్తారు. ఎవరైనా కేర్ చేస్తే బాగుండు అని ఫీల్ అవుతారు, కానీ వాళ్ళ ఫీలింగ్స్ని, పెయిన్ని ఎవరితో షేర్ చేసుకోరు. ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే వాళ్ళకి వాళ్ళ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయిందని అర్థం. వాళ్ళ లైఫ్ మీద క్లారిటీ లేకుండా పోయింది అని అర్థం. Hello, I'm Mamata Mallam, emotional strength coach for women. చాలా మంది ఉమెన్ వాళ్ళ బిజీ స్కెడ్యూల్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ లేదంటే వర్క్ లైఫ్ బ్యాలెన్సెస్ అని వాళ్ళని వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ లేకుండా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఫిజికల్గా, మెంటల్గా టైర్డ్ అయిపోవడం, యాంగ్జైటీ, స్ట్రెస్తో బాధపడుతూ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఒక్కరే మేనేజ్ చేస్తూ, ఇంట్లో ఎవరి హెల్ప్ అడగకపోవడము, వాళ్ళ పనికి రికగ్నిషన్, అప్రిషియేషన్ లేకపోవడము, ఫుల్ యాంగ్జైటీ, స్ట్రెస్తో సఫర్ అవుతూ ఉండడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, ఎన్నో రోజులుగా వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని సప్రెస్ చేసుకోవడం వల్ల వాళ్ళ మీ బ్రెయిన్, హార్ట్ రెండు ఎంటీగా ఫీల్ అవుతూ వాళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఒక క్లారిటీ లేకుండా పోతుంది. ఇది కాస్త severe depression, anxiety, mental health ఇష్యూస్తో పాటు ఫిజికల్ హెల్త్ ఇష్యూస్కి కూడా దారితీస్తుంది. మరి ఎలా బయటపడాలి? అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఒకరే తీసుకోకుండా ఫ్యామిలీ మెంబర్స్కి అసైన్ చేస్తూ ఉండడం, నచ్చిన పని చేస్తూ ఉండడము, మనసుకు నచ్చిన హాబీస్ని, ఇంతకు ముందు వదిలేసిన పనులకి మళ్ళీ రీకనెక్ట్ అవ్వడము, పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉండడము, వాళ్ళ గురించి వాళ్ళు టైం ఇచ్చుకొని సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్తో పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవడము, హెల్త్ గురించి జాగ్రత్త పడుతూ వాళ్ళ హార్మోనల్ ఇష్యూస్ లేకుండా ప్రాపర్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకోవడము. ఈ లక్షణాలు సివియర్గా ఉంటే ఒక ప్రొఫెషనల్ సపోర్ట్, అంటే కోచ్ లేదా ఒక కౌన్సిలర్ సహాయం తీసుకోవడము. ఇలా ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని, లైఫ్ మీద క్లారిటీ తెచ్చుకొని, వాళ్ళ మీద వాళ్ళు ఇంట్రెస్ట్ తెచ్చుకోవచ్చు. Peaceful and happy life lead చేయొచ్చు. మీరు ఎవరైనా ఇలా ఫీల్ అవుతూ సఫర్ అవుతూ ఉంటే contact me or DM for guidance and support. Thank you. Like, share, subscribe and follow for more information.